కొంత నాటకీయత అందులో, అంటే ఆ మాటల్లో. బట్ మనసా వాచ కర్మణ మాత్రం ఆయన మాటలో కొంత నాటకీయత ఉన్నప్పటికీ మనసా వాచ కర్మణ మాత్రం ఆయన సామ్యవాదం, మీరు అన్నట్టుగా పేదవాడే దేవుడు, పేదల కన్నీళ్లు తొడవాలి, సమాజమే దేవాలయం అనే దాంతోనే ఆయన ముందుకెళ్ళారు.
తర్వాత రెండవది నాకు గుర్తున్నంత వరకు మరొక అంశం ఉంది. ఆయనకు కొంచెం ప్రథమ కోపి, తొందరగా ఆవేశం వస్తుంది.
ఆవేశం
ఒక రెండు సందర్భాల్లో నాకు గుర్తున్న అంశాలు ఉన్నాయి. మహబూబ్ నగర్లో జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ డాక్టర్ నాయక్ అని ఉండేవాడు. ఆ ఊళ్ళో సత్యమని ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ ఉండేవాడు. తర్వాత ఆయన ఎమ్మెల్యే అయ్యాడు. ఆయన NTRకు చాలా భక్తుడు. ఈ సత్యం, ఎర్ర సత్యం. ఆయన ఒక బహుశా వైన్ షాపు, ఒక హోటలు వీళ్ళ దగ్గర డబ్బులు కలెక్ట్ చేయడానికి దౌర్జన్యం ఇట్లాంటివి చేశాడు. చేస్తే అరెస్ట్ చేయడానికి లోకల్ పోలీస్ సిద్ధపడకపోతే ఎస్పీ స్వయంగా వెళ్ళి దగ్గరుండి అరెస్ట్ చేసి సంకెళ్ళు వేసి రోడ్డు మీద నడిపించుకుంటూ తీసుకొచ్చాడు. అదొక పెద్ద సంచలనం. ఆయన్ను టెలిగ్రామ్ మీద ట్రాన్స్ఫర్ చేశారు. చేస్తే ఆ జిల్లా వాళ్ళందరూ అన్ని పార్టీలు కలిసి, బహుశా ఒక టీడీపీ తప్ప, వారు కూడా పెద్ద వ్యతిరేకించలేదు. ఈ దౌర్జన్యం ఆగిపోవాలని జనరల్లో. అప్పుడు నాయిని నరసింహారెడ్డి గారు, నేను, ఇంకా మరొక ఇద్దరు ఇతర నాయకులు, మేమందరం రిప్రజెంటేషన్ పెట్టి పొద్దున టెలిగ్రామ్ పోయింది. ఒక గంటకే మేము సీఎం ఇంటికి వెళ్ళాం. వెళ్తే ఏమిటి విషయం అన్నాడు. ఇట్లా టెలిగ్రామ్ ట్రాన్స్ఫర్ ఇచ్చారు అంటే, మేము అధికారులను ట్రాన్స్ఫర్ చేయాలంటే కూడా మీ పర్మిషన్ తీసుకోవాలా, మీలో ఎవరు పర్మిషన్ తీసుకో, అడ్మినిస్ట్రేషన్ చేంజ్ చేయరా మీరు అంటే, టెలిగ్రామ్ ట్రాన్స్ఫర్ అనేది ఒక పనిష్మెంట్.
అతను బాగా దౌర్జన్యం చేసేవాడు. ఊర్లో అందరూ హ్యాపీగా ఉన్నారు. అంటే ఎవరు అన్నాడు. సత్యం అంటే మా సత్యమా అన్నాడు. ఆ సత్యం ఎంత క్లోజ్ అంటే నాదెండ్ల భాస్కర్ రావు ప్రభుత్వం ఈయనను పడగొట్టినప్పుడు NTR దగ్గర ఉన్నవాళ్ళు అందరు వెళ్ళిపోతే ఈ సత్యం ఒక్కడే వచ్చి అతనికి అండగా నిలబడ్డాడు. అందుకని ఆయనకు కొంచెం అభిమానం. మేము విషయమంతా వివరణ చేశాము, మీరు మీ పద్ధతుల్లో ఎంక్వైరీ చేయండి. ముందు ఆయన నెగటివ్గానే ఉన్నాడు, కానీ సాయంకాలానికి ట్రాన్స్ఫర్ క్యాన్సల్ చేశాడు. అతన్ని విడుదల చేయమని, ఇట్లాంటి పనులు చేయొద్దని ఏదో చెప్పినట్టు. దాని తర్వాత అతను పాలిటిక్స్కి వచ్చాడు. ఈ రకమైన పద్ధతులు మానేసినట్టున్నాడు. నాకు కూడా తెలుసు, మేము మహబూబ్ నగర్లో పొలిటికల్ అట్మాస్ఫియర్ ఉండేది కాదు.
ఎనార్కీ ఉండేది.
మేము బహిరంగ సభలు పెట్టేవాళ్ళం. నా బహిరంగ సభలకు ఈ సత్యం వచ్చేవాడు. వచ్చి విన్నాను నేను, నాకు అతనితో పరిచయం లేదు. తర్వాత చెప్పారు, అతను వచ్చి కూర్చున్నాడు, మీటింగ్ అయిపోయేదాకా ఉండి వెళ్ళిపోయాడు. మాతో ఎప్పుడు అతనివి తగువ పెట్టుకోలేదు ఈ రకమైనటువంటి. ఇక రెండవ సందర్భం ఏమిటంటే, మేము కొల్లాపురం, నాగర్ కర్నూలు, అచ్చంపేట, అప్పుడు మహబూబ్నగర్ జిల్లాలో విపరీతమైన కరువు ఉండేది. వర్షాభావ ప్రాంతం, కాలువలు లేవు, బోర్లు వేసుకునే అలవాట్లేదు, వేసుకున్నా నీళ్లు పడవు. అది చాలా బాధాకరమైన పరిస్థితి. ఎప్పుడూ ప్రతి 3 ఏళ్లకు 2 ఏళ్ళు కరువు.
సీజన్లో
ఒకసారి చాలా తీవ్రంగా వచ్చింది. చాలా తీవ్రంగా కరువు వస్తే కొంతమంది చనిపోయారు, ఎక్కువ మంది వలసపోతారు. ఊళ్ళో వృద్ధులు మాత్రమే. ఆ వృద్ధులకు మేము అమ్మల కేంద్రాలు పెట్టాం. ఒక 100 దాకా అమ్మల కేంద్రాలు పెట్టాం. ఒకసారి అమ్మల కేంద్రాలు రాగి అమ్మలు మజ్జిగ పోసేవాళ్ళు.
సర్ప్రైజింగ్గా మాకు ఎక్స్పెక్టేషన్ దానికంటే ఎక్కువ విరాళాలు వచ్చాయి. విజయవాడ నుంచి చుక్కపల్లి పిచ్చయ్య గారు ముందు ఒక 50 బస్తాలు రాగులు పంపించారు. ఈస్ట్ గోదావరి నుంచి ఒక లారీ లోడ్ ఆఫ్ నూకలు పంపించారు. తర్వాత విశ్వ హిందూ పరిషత్ చైర్మన్ జి పుల్లారెడ్డి గారు,
పుల్లారెడ్డి గారు
ఆయన కర్నూలు, నేను కర్నూలు స్టూడెంట్, మా విలేజ్ 20 కిలోమీటర్స్ ఇన్ గద్వాలది
కర్నూలు నుంచి. ఓహో,
బార్డర్, అక్కడ బార్డర్. నేను చిన్నప్పటి నుంచి అక్కడే, నాకు పరిచయం అయ్యాను. నేను ఎలక్షన్లో కంటెస్ట్ చేస్తున్నాను, నాకు విరాళం ఇవ్వంటే ఇవ్వన్నాను, మీరు కమ్యూనిస్టులు.
వినటం, దాని మీద చర్యలు తీసుకోవటం. అసలు ఆల్ పార్టీ మీటింగ్ అనేది ఈ రోజుల్లో అసలు ఎక్కడా కాదు, ఏ ప్రభుత్వం కూడా చేయట్లేదు.
చాలాసార్లు ఇచ్చాడు. ఓ రకంగా చెప్పాలంటే ఆ దళితుల మీద దాడి జరిగిన తర్వాత మేము ఊహించలేదు. ఆయన వియ్యంకుడు కూడా దీంట్లో ఆయన పైన ఆరోపణ వచ్చింది కదా, అట్లాంటప్పుడు పిలుస్తాడని మేము అనుకోలేదు. అట్లాంటప్పుడు కూడా పిలిచాడు. మా పార్టీ సీనియర్ నాయకులు కూడా వచ్చారు ఆ మీటింగ్.
తర్వాత 94లో మీరు అత్యధికంగా గెలిచినట్టున్నారు అప్పుడు పొత్తు. 94 ఎన్నికల్లో మీకు హయ్యెస్ట్ రిప్రజెంటేషన్ వచ్చింది అప్పుడే అనుకుంటా సిపిఐ సిపిఎంకి.
అవును,
మీకు ఎక్కువ సీట్లు NTR పొత్తు. 89 కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, 89, 94. తర్వాత 94లో NTR కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నారు. మీకు రిప్రజెంటేషన్ దాదాపు 40+ ఉన్నట్టున్నారు అప్పుడు కలిపి.
ఇద్దరు కలిపా మాకు 19 ఇచ్చారు, వారికి 16 17 సిపిఎంకి ఇచ్చారు.
అప్పుడు కాంగ్రెస్ అంతటి 26 గెలిచింది.
మా పార్టీ 2 సీట్లు ఓడిపోయింది.
ఇచ్చిన వాటిలో రెండు కోల్పోయారు. అదే హైయెస్ట్ రిప్రజెంటేషన్. అంటే NTR హయాంలో కమ్యూనిస్టులు ఉజ్వలమైనటువంటి దశ అదే అని అనుకోవాలి,
అంటే మా హైయెస్ట్ నెంబరు 1962 64 సీట్స్ ఇండిపెండెంట్గా చేసాము మేము అప్పుడు. తర్వాత పొత్తులతో ఇది హైయెస్ట్.
హైయెస్ట్. తర్వాత అండి, అంటే NT Ramarao గారితో మీరు అనేక సందర్భాల్లో మీరు అంటే ఇంటరాక్షన్లో కానివ్వండి, ఆయన తీసుకున్నటువంటి కొన్ని చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు, ముఖ్యంగా మహిళలకి ఆస్తిలో హక్కు, మహిళలకు ఆస్తిలో హక్కు ఇవ్వటం అనేటువంటిది అది ఒక ల్యాండ్ మార్క్ నిర్ణయం కదా. అదేవిధంగా బీసీలకి లోకల్ బాడీస్లో అంటే రిజర్వేషన్లు ఇవ్వటం,
రిప్రజెంటేషన్ పెంచడం, ఇవి రెండే కాక గ్రామాల్లో రెడ్డి కరణాలు రద్దు చేయటం అనేది ఒక రెవల్యూషనరీ యాక్టివిటీ అది.
పటేల్ పట్వారీ వ్యవస్థ. పటేల్ పట్వారీ వ్యవస్థ అంటే ఎస్పెషల్లీ మీ తెలంగాణ ప్రాంతంలో అది బాగా అట్లా గౌరవం ఉండేది. కానీ ఆయన ఒక దశలో బీజేపీ పట్ల కూడా, అంటే అది మతతత్వ పార్టీ, నేను వెళ్ళను అనేటువంటి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు కదా.
అవును, మొట్టమొదటేమో
ఆ రథయాత్ర
వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు, వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకున్నారు. తర్వాత స్లోగా
నేషనల్ ఫ్రంట్ ఏర్పాటైనప్పుడు
వాళ్ళను దూరం పెట్టారు. ఆయన ఈ మండలాలు ఏర్పాటు చేయటం అనేది అది కూడా ఒక ఇంపార్టెంట్ అకేషన్.
మాండలిక వ్యవస్థ
అది ప్రజలకు అడ్మినిస్ట్రేషన్ దగ్గర అయింది.
చేరువ చేసింది.
లేకపోతే ఒక 100 120 గ్రామాలకు ఒక తాలూకాకి అక్కడికి వెళ్తే తహసీల్దార్తో అపాయింట్మెంట్ కూడా కష్టమే. మినిస్టర్లను కలవచ్చు కానీ తహసీల్దార్లను కలవండి అని పరిస్థితి. ఈ పటేల్ పట్వారీలు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా పేర్లు మార్చేవారు.
అంటే ల్యాండ్స్ తారుమారు చేసేవాడు పేర్లు.
అట్లా అది కాకుండా ఈ మండలాలు వచ్చిన తర్వాత
సింగిల్ విండో విధానం కూడా తెచ్చారు కదా, ఏక గవాక్ష పద్ధతి అని చెప్పి అన్ని కార్యాలయాలు ఒకే చోట నుంచి ఫంక్షనింగ్ చేయాలనేది,
ఎండిఓ, ఎంఆర్ఓ, ఎంఈఓ అట్లా అన్నీ ఓ చోట పెట్టి
అది కూడా ఒక రెవల్యూషనరీ.
చాలా మంచి యాక్టివిటీ. మహిళలకు ఆస్తి హక్కు అనేది అది మహిళలకు ఒక రకమైన రక్షణ.
తర్వాత ప్రజల వద్దకే పరిపాలన అనేది కూడా ఒకటి పెట్టారండి. అంటే సెక్రటేరియట్కే పరిమితం కాకుండా మంత్రులు కావచ్చు, సీఎం కావచ్చు, ప్రజల దగ్గరికి వెళ్ళాలని చెప్పి అది ఒక ప్రజల వద్దకు పరిపాలన అనేటువంటి ఒక
అందులో భాగంగానే ఈ మండలాలు ఇవన్నీ తీసుకొచ్చారు.